హలో అండి, welcome to our channel Kavya Mi Telugu Ammayi. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా మేమైతే మా సొంత ఊరికి వచ్చేసాము. ఎంతైనా పల్లెటూరులో ఉంటే ఏమంటారు, ఆ ఫీలింగే వేరుంటుంది కదా. పచ్చటి చెట్లు, అంతా వెదర్ చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే మా ఇంట్లో మా అత్తయ్య ఏమేమి వేస్తారో చెట్లు, ఇంకా ఏమేమి కూరగాయ చెట్లు ఉన్నాయి అన్నీ మీకు చూపిస్తాను, చూసేయండి. ఇదైతే తులసమ్మ. నెక్స్ట్ పెద్ద మల్లె చెట్టు ఉంది. నెక్స్ట్ ఇదైతే సీతజడ పూలు అంటారు కదా, తెలుసా మీకు? తెలిస్తేనైతే తప్పకుండా కామెంట్ చేయండి. వీటిలో సీడ్స్ ఉంటాయి. ఇదిగోండి బ్లాక్ కలర్ ఇవి. ఇప్పుడు ఇక్కడ చెట్టు ఉంది కదా, నెక్స్ట్ ఇయర్కి కూడా ఇవి మొత్తం ఇట్లా కింద పడిపోతే అక్కడే మనకి చెట్లు అనేటివి మొలుస్తాయి అన్నమాట. ఇది అల్లం వేసింది మా అత్తయ్య. చూడండి చెట్లు ఎలా అయ్యాయో. ఇంకా నెక్స్ట్ ఇక్కడే కాకర చెట్టు, వంకాయ చెట్లు, చిన్న చిన్న చెట్లకే భలేగా కాయలు అయితే కాస్తున్నాయి కదా. ఇంకా మీకు చూడండి ఒకటి చూపిస్తా ఇప్పుడు. ఇదేంటి తెలుసా, గుర్తుపట్టారా? చిన్నది. నెక్స్ట్ ఇదిగోండి బీరకాయలు. తీగ మొత్తం ఇలా పైన తాళ్ళు కట్టి వాటికి పారిచ్చిందనమాట. అలా కొంచెం ముందుకెళ్తే కంచి కాకరకాయ. చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా దానిమ్మ చెట్టుకు మొత్తం ఇలా తీగలా పారిందనమాట. సిటీలో ఉంటే అన్నిటికి డబ్బులు పెట్టి అన్నీ కొనుక్కోవడమే. అదే పల్లెటూరులో ఉంటే రోజు ఒక రకం ఇలా కూరగాయలు వెళ్తూనే ఉంటాయి. దీంట్లో చూడండి పిట్టలు గూడు పెట్టుకున్నాయి. ఇక్కడ ఇంకొక బీరకాయ ఉంది, కొంచెం పెద్దది. బటర్ఫ్లై ఫ్లవర్స్, అవే శంఖం పూలు, శివుడికి ఎంతో ఇష్టమైన పూలు. అలాగే మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది ఇవి. ఎర్లీ మార్నింగ్ వాటర్లో ఒక 4 పూలు వేసి మరిగించి తాగితే చాలా మంచిది. వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ కూడా మల్లె చెట్లు ఉన్నాయి. ఇక్కడ బంతి చెట్టు ఉంది.
ఇది దొండకాయ తీగ ఇప్పుడే స్టార్ట్ అయింది, ఆల్రెడీ కాసినాయి, మళ్ళీ కొత్తది ఒకటి వచ్చింది. ఇంక ఇవైతే చామంతి మొక్కలు అనమాట. మాకు ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉంటుంది. దాంట్లో ఇవేంటి, చిక్కుడు తీగ. చిక్కుడు తీగ చెట్లలాగా మొలుస్తుంది. ఏంది ఇది చూడండి. అసలైతే మన బీర తీగ, కాకర తీగ బారినట్టు అలా కూడా ఉంది అక్కడ, చూపిస్తాను అది కూడా. కానీ ఇదేంటో డిఫరెంట్గా ఇలా చెట్టులాగా మొలిసింది. మరి చూడండి, ఇక్కడ కాయలు కూడా వచ్చాయి, కానీ కొంచెం వీటికి పురుగు అనేది వచ్చింది. అందుకే మా అత్తయ్య చెట్ల పైన బూడిది, పొయ్యిలో బూడిది పోస్తే అలా వచ్చిన పురుగులు పోతాయి అనేసి అయితే పోసింది. ఇగో ఇవి మిర్చి, పచ్చిమిర్చి మొక్కలు కూడా వేసింది దీంట్లోనే. దీంట్లోనే ఒక మామిడి చెట్టు, ఇక్కడ పెద్ద మామిడి చెట్టు ఉంది. ఇంక ఇవి కనకాంబరాలు. పల్లెటూరులో ఉంటే ఏది కొనుక్కోవాల్సిన అవసరం లేదు, అన్నీ మనకు అక్కడే దొరికేస్తాయి అన్నమాట. పూజకి మందార పూలు. సిటీలో ఉంటే ఫుడ్ కొనుక్కోవాల్సిందే, మనం తీసుకునే ఆక్సిజన్ కూడా కొనుక్కునే టైం వస్తుంది. అదే పల్లెటూరులో ఉంటే అన్నీ మనకు నేచరే ఇస్తుంది. ఇదేం చెట్టు చెప్పండి మీకు తెలిస్తే. నేను కోన్ పెట్టుకున్నానండి, మొన్న పెళ్ళికి వెళ్ళాను కదా, చాలా బాగా పండింది. ఇది ఇంకొక వంకాయ చెట్టు అండి. అవేమో పొడుగు వంకాయ, ఇవేమో గుత్తి వంకాయ. ఆ వంకాయ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, దానికి కూడా కాయలు ఉన్నాయి. ఇది గునుగు పువ్వు. సీతాఫలం చెట్టు, పెద్ద వేప చెట్టు, అలాగే తాడి చెట్టు. మా ఇంట్లో తాడి చెట్టు కూడా ఉంది, కళ్ళు కూడా గీస్తారు దీనికి. ఇదిగోండి తీగలా బారేది చిక్కుడు చెట్టు. చాలా రకాల చెట్లు ఉన్నాయి. ఇంతకుముందు చూసాం కదండి, కూర్చొని చెట్టులాగా ఉంది, ఇదేమో తీగలా బారింది మొత్తం చూడండి. ఇంకా మేము మనుగురికి వెళ్ళిపోయాక కూడా మేము కూరగాయలు కొనుక్కోవాల్సిన పని ఉండదన్నమాట. ఇంకా అన్నీ వస్తే అన్నీ తెంపేసి పంపిస్తుంది మా అత్తయ్య. ఇదేంటో తెలుసా మీకు?
పసుపు చెట్లు. ఇంక ఇవి రాలేదు పసుపు కొమ్ములు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పసుపు కొమ్ములు వచ్చాయి, వీడియో కూడా తీశాను, అప్లోడ్ చేస్తాను. ఇంక ఇక్కడ కింద అయితే పసుపు కొమ్మలు మనకి రెడీ అయ్యాక బయటికి కనిపిస్తాయి. ఇవి ఇంకా కాలేదన్నమాట. చూడండి ఎలా ఉందో. ఇంకా మాకు ఇది కంచ వెనుక కూడా ప్లేస్ ఉందన్నమాట. దాంట్లో గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ చెట్లు, సోరకాయ చెట్లు. ఇవాళ తెంపుకొచ్చింది మా అత్తయ్య సోరకాయలు. 4-5 వరకు వెళ్ళాయి, చూపిస్తాను అవి కూడా మీకు. ఇంక ఇక్కడ వచ్చేసి తమలపాకు చెట్టు. చూడండి ఎంత నీట్గా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. తీగ బారిస్తుంది మా అత్తయ్య. ఇది వచ్చేసి బాదాం చెట్టు. ఒక బాదంకాయ పచ్చిది తీసుకొచ్చి ఇందులో నాటిందనమాట. ఇలా మొక్కలా వచ్చేసింది చెట్టు. లోపల ఉన్నాయి చూడండి చిన్న నిమ్మకాయ చెట్లు. ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను మీకు. మళ్ళీ ఇగో ఇక్కడ కూడా ఒక మామిడికాయ చెట్టు మొలిసింది. ఇవేంటో తెలుసా? గోరెంట పూలు. దీంట్లో ఎన్ని కలర్స్ ఉంటాయో. గోరెంట పూలు భలే ఉంటాయి పూలు. ఇంక ఇది బంతి. బంతిలో తురకబంతి పూలు ఉంటాయి కదా, అవి. ఇంకా పూలు అయితే రాలేవు ఇవి. ఇది బంతి. ఇది పొపాయ, చిన్నది ప్లాంట్. ఇది ఓమ చెట్టు. ఇది మందార, ముద్ద మందార. ఇది ఒక జామ చెట్టు. మిర్చి వచ్చాయి, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి చెట్టుకు ఒక పండు మిర్చి కూడా ఉంది. ఇది చామంతి పువ్వు చెట్టు. చామంతి మొగ్గలు అయితే వచ్చాయి, ఇంకా పూలు పూయడమే లేటు. ఇదంతా అదే చిట్టి చామంతి. ఇది సైదాకు చెట్టు. అంటే సబ్జా సీడ్స్ వస్తాయి చూడండి, దీంట్లోంచి కూడా వస్తాయి. మేము మొత్తం ఇట్లా ఎండితే దీంట్లో ఉంటాయి అన్నమాట సీడ్స్ అనేవి.
ఉంటాయి కానీ మనకి వైట్ కలర్లో ఉంటాయి. మనకి ఇది కొంచెం మొత్తం ఎండిపోయింది అనుకో, ఇందులో సీడ్స్ బ్లాక్ కలర్ అయిపోతాయి. మా ఇంట్లో తులసమ్మ మొక్కలు చాలా ఉన్నాయి. ఇవి కూడా అవే. ఇది ఒక షో చెట్టు, దీంట్లోనే లిల్లీ చెట్టు ఉంది. ఇది కూడా లిల్లీ చెట్టు. తులసమ్మ మొక్కలు చూడండి. ఇక్కడ కూడా శంఖం పూలది తీగ ఇంకొకటి ఉంది. టేక్ చెట్లు, మళ్ళీ ఇక్కడ బంతి చెట్లు. ఎప్పుడో వేస్తే ఇవి ఎప్పుడో పూస్తున్నాయి పండుగలన్నీ అయిపోయాక. మళ్ళీ సంక్రాంతి పండుగ వచ్చేలోపు పూలే ఉండవు చెట్ల మీద. ఇంక ఇక్కడ వచ్చేసి సన్నజాజి పూలు తీగ, ఉసిరి చెట్టు. ఇంక ఇది జామ చెట్టు, ఒక యాప చెట్టు. ఇవి గోంగూర చెట్టుకు వస్తాయి చూడండి కాయలు, అవి పచ్చడి చేస్తే సూపర్ ఉంటుంది. ఇది మా అత్తయ్య చేయమన్నాను, సాయంత్రం చేస్తానని చెప్పింది. కుదిరితే అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఎంతమంది తిన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది మళ్ళీ గునుగు చెట్టే. ఇక్కడ సీతాఫలం చెట్టు, అలాగే జామ చెట్టు. చెట్టు చిన్నగా ఉన్నా కానీ కాయలు మాత్రం సూపర్ ఉంటాయి తీయగా. చేసి ఈ యొక్క రెడ్ కలర్ ఫ్లవర్స్ సత్యనారాయణ పూలు అంటారు, అదేనా కాదా పేరు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంక ఇది వచ్చి సీతాఫలం చూడండి ఉన్నాయి. కానీ చెట్లు అన్నీ ఉన్నాయి, అలాగే కోతులు కూడా ఫుల్గా. ఇక్కడ చూడండి స్పైడర్ కనిపిస్తుందా మీకు? ఇంకేంటంటే దతుర, ఉమ్మెత్త.
ఇది కూడా ఒక మొక్క ఉంది. అలాగే ఫ్రెష్గా తెంపుకోనికి కరివేపాకు. ఇంకా సిటీలో ఉంటే అన్నీ కొనుక్కొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అదే పల్లెటూరులో ఉంటే కావాలనుకున్నప్పుడు రెండు రెమ్మలు తీసుకొని కర్రీలో వేసేసుకోవచ్చు. ఎంత ఫ్రెష్గా ఉందో కదా. ఇంకా పల్లెటూరులో ఉంటే కొంచెం చిన్న ప్లేస్ ఉన్నా దాంట్లో ఏదో ఒక మొక్క వేస్తూనే ఉంటారు. భలే ఉంటుంది కదండి. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇది భలే ఉంది కదండి. Dark green, light green, yellow shade. అయ్యో, ఇది కొంచెం డార్క్, ఇది కొంచెం లైట్, ఇది ఇంకొంచెం లైట్, ఇది ఇంకా లైట్. భలే ఉంది. ఓకే మరి ఉంటాను ఇంకా, బాయ్. నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి, నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. నేను మీ Kavya, Mi Telugu Ammayi.